Welcome to D Y news.
Medak జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా పూలే విగ్రహం వద్ద ఘన నివాళులర్పించిన నాయకులు. వారు దేశ ప్రజల కోసం చేసిన సేవలను పలువురు కొనియాడారు. భారతదేశంలో సంఘ సంస్కరణలకు ఆద్యుడు, బడుగు బలహీన వర్గాల శూద్రులకు విద్య ద్వారానే బ్రతుకులు మారుతాయని, స్త్రీ విద్య ద్వారానే దేశం సమాజం బాగుపడుతుందని నమ్మి ఆచరించిన ఆదర్శప్రాయుడు. తన భార్య సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పించి భారతదేశంలో మొట్టమొదటి మహిళా అధ్యాపకురాలను తయారు చేసి విద్య విద్యాలయాలను స్థాపించి శూద్రులకు, బడుగు బలహీన వర్గాలకు విద్య నేర్పిన మహాత్ముడు. బాల్య వివాహాలు, వితంతు వివాహాలు, సతీ సహగమనం వంటి అనేక సంఘ సంస్కరణలకు ఆద్యుడు, గాంధీ, అంబేద్కర్ల గురువు మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలను కొనసాగిస్తాం, వారికి మా ఘన నివాళులు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు నోముల శ్రీకాంత్, రాష్ట్ర కార్యదర్శి Chintala Narasimhulu, municipal vice chairman Mallikarjun, block Congress అధ్యక్షుడు ఆఫీస్ మొల్సబ్, నాయి బ్రాహ్మణ గౌరవ అధ్యక్షులు రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు రవి, మోహన్ గౌడ్, రమేష్, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు భూపతి, కృష్ణ, కవిత, సిద్ధు, మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇటు స్త్రీలు పురుషులు అందరం కూడా సమాన స్థాయిలో అట్టడుగు నుంచి మొదలు పెడితే భారత రాష్ట్రపతి వరకు ఒక ఈక్వాలిటీ ఉన్నది అంటే, ఒక రకంగా చెప్పాలంటే పురుషులతో సమానంగా మహిళలు కూడా పోటీపడి ఈ సమసమాజ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నారంటే అది కేవలం జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు చేసినటువంటి కృషి అని చెప్పక తప్పదు. నిజంగా కూడా అటువంటి మహనీయుల యొక్క చరిత్ర భావితరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఎవరికి వ్యతిరేకంగా పనిచేయలే, ఒక ఈక్వాలిటీ కావాలన్నాడు. అటు మన ఈ మనుషులం అందరం ఒక్కటే అన్న విషయాన్ని ఈ సమాజానికి మార్గం నిర్దేశం చేసినటువంటి గొప్ప నాయకులు వారు. భార్యను మరి ఆ రోజు ఎన్నో రకాలమైన అవాంతరాలు ఎదురైనప్పుడు కూడా ఒక టీచర్ చేసి, అంటే భారతదేశ చరిత్రలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా ధైర్యంగా మరి సమాజం ముందు పెట్టి ఆమె ద్వారా విద్యాబుద్ధులు అందించినటువంటి ఒక గొప్ప నాయకుడు అయింది. కాబట్టే ఈరోజు మనం అందరం మనం తలుచుకుంటున్నాం. తప్పకుండా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను కొనసాగిస్తూ ఏదైతే బడుగు బలహీన వర్గాల కోసం వారు ప్రయత్నం చేస్తా చేసినారు, ఆ ప్రయత్నాన్ని మరి కొనసాగింపుగా ఇప్పుడు ఈ స్థా ఈ స్థాయిలో మరి.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా మెదక్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున ఆయనకి వివిధ పార్టీల నాయకులతో కలిసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు మన బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు కూడా ఈ దేశంలో ఈ విధంగా చదువులో ముందుకు వెళ్ళడానికి ముఖ్య కారకుడు జ్యోతిరావు పూలే. మహాత్మా గాంధీ కూడా తన గురువు ఎవరని చెప్తే జ్యోతిబాబు పూలేనే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బ్రిటిష్ కాలంలో అందరినీ అణచివేయబడ్డ కాలంలో కూడా, అంతకుముందు బ్రాహ్మణాధిపత్యంలో కూడా ఎన్నో అవమానాలను, ఎన్నో బాధలను ఎదుర్కొని తను ఆదర్శంగా ఉండి తన భార్య కూడా.
ఇప్పుడు ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు medak పట్టణానికి చెందినటువంటి ప్రముఖులందరూ అన్ని పార్టీల అతీతంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే ఆయన ఎన్ని అవమానాలు ఎదురైనా చదువుతోనే అన్ని సంపద వస్తుంది ఉద్దేశంతోనే బీసీలందరినీ ఐక్యం చేసి, బీసీలు ఒకటే కాదు అనగా వారైన అందరినీ ఏకదాటిపై తెచ్చి చదువు ఒప్పించి ఈరోజు ఆయన ఏకదాటి నిలబడి ఈరోజు చదువుతోనే గొప్పతనాన్ని చాటడం జరిగింది. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఘనంగా నివాళులర్పిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు దేశంలో చూస్తుంటే పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. బీసీలను అణగదొక్కే ప్రయత్నం జరుగుతుంది. కానీ మా మా పార్టీ ఆధ్వర్యంలో కులగణన ఏర్పాటు చేసి బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, మైనార్టీల మంది, వాళ్ళ హక్కులకు ఏం కావాలి ఉద్దేశంతో ఎక్కడెక్కడ మా అది పరిపాలన ఉందో రాహుల్ గాంధీ ఆదేశంతో కులగణన ఇది మన రాష్ట్రంలో కూడా జరుగుతుంది. కులగణన తొందర.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.